హాయ్ ఫ్రెండ్స్, మేము గణపతిని చూడడానికి వెళ్తున్నాం. మీకు చూపిస్తా చూడండి. బాయ్.
ఇప్పుడు వెంకటరమణ కాలనీలో ఉన్నటువంటి బాగా గ్రాండ్గా చేస్తారు ఇక్కడ. ఈ గణపతిని చూడడానికి వచ్చాము. లైటింగ్స్తో కృష్ణుడు రాధా థీమ్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. చూడండి, చూపిస్తున్నాను. లైటింగ్ కూడా చాలా బాగుంది. అలాగే నడుచుకుంటూ పోతుంటే పిల్లలకి బొమ్మలు కానీ ఇలా అన్నీ కూడా చాలా రకాలుగా అక్కడ పెట్టారు. వెళ్తున్నాం చూడండి ఒకసారి లోపలికి వెళ్ళి క్లారిటీగా చూపిస్తాను ఎలాగా ఏంటి ఏమేమి ఉన్నాయి, ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము. చూడండి, ఇక్కడ కూడా లైటింగ్ బోర్డు పెట్టారు. చాలా బాగుంది థీమ్. పద్మనాభ స్వామి ఆకారంలో లైటింగ్ బోర్డు అనేది పెట్టారు, బయట సైడ్ పెట్టారు. కానీ ఎవ్రీ ఇయర్ తిరుపతి దేవస్థానంలో ఉండే విధంగా తలుపులు పెట్టి చేసేవారు, ఇంకా చాలా బాగుండేది అది. ఈసారి ఎందుకు అలా కాకుండా డిఫరెంట్గా చేశారు, కొంచెం బాగుంది ఈసారి అయినా కూడా మీకు డెకరేషన్తో. చూడండి, మా పాప బాబు వెళ్తున్నాం లోపలికి. ఇక్కడ చాలామంది ఫొటోస్ కూడా దిగుతున్నారు. మావాడు చాలా డల్ అయిపోయాడు. ఇక్కడ ప్రసాదం కూడా ఏర్పాటు చేశారు, పులిహోర. మనం వెళ్ళొచ్చాక తిందాం. అదిగోండి, అక్కడ ఆ కుర్చీలు దాటి లోపలికి వెళ్తే స్టేజ్ మీద వినాయకుడి బొమ్మ అనేది పెట్టడం జరిగింది, విగ్రహము. ఇప్పుడు వినాయకుడి విగ్రహం దగ్గరికి వెళ్తున్నాము నేను మా పాప. దగ్గర నుండి చూపిస్తాను ఒకసారి చూడండి. చాలా బాగా ఏర్పాటు చేశారు విగ్రహాన్ని కూడా. ఇదిగోండి, థీమ్ వచ్చేసి మీకు వరాహస్వామి, వినాయకుడు, శివుడు ఇలా అందరినీ కలిపి ఏర్పాటు చేయడం జరిగింది. పార్వతి కూడా ఉంది, శివుడు పార్వతి థీమ్తో. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది లైటింగ్ అంతా కూడా, డెకరేషన్ కూడా చాలా బాగుంది. ఒక మ్యారేజ్ ఈవెంట్కి వెళ్తే ఎలాగా, పెద్ద మ్యారేజ్కి వెళ్తే ఎలాగా కండక్ట్ చేస్తారో అలాగా చైర్స్ కానీ మొత్తం సెటప్ కానీ చేసి చెట్లు చాలా బ్యూటిఫుల్గా ఏర్పాటు చేశారు ఇక్కడ. నెక్స్ట్ కొండారెడ్డి ఫోర్ట్ దగ్గరికి వెళ్ళాము.
Kondareddy fort in Kurnool, Kondareddy Buruju.
అక్కడ నుండి Kondareddy bridge వచ్చేసి ఓల్డ్ బస్ స్టాండ్ సైడ్ నుంచి వెళ్ళి అక్కడ కూడా ఉండే గణపతుల్ని కూడా కొన్ని చూడడం జరిగింది.
Kurnool Kondareddy Buruju ఒక్కడు సినిమాలో చూపించిన ట్యాంక్, వాటర్ ట్యాంక్.
ఇదిగోండి, ఒక్కడు సినిమాలో ఈ వాటర్ ట్యాంక్ దగ్గరే కొండారెడ్డి బ్రిడ్జ్ పక్కన షూటింగ్ జరిగింది.
ఇదిగో ఒక్కడు సినిమాలో హీరో మహేష్ బాబు.
ఇదిగోండి మావాడు పాపం ఆకలి అవుతున్నట్టుంది, చాలాసేపు అయింది.
Hi.
కొన్ని గణపతులు చూద్దామని వచ్చామన్నమాట ఈవినింగ్ టైంలో బయటికి అలాగా సరదాగా.
నన్ను కలిసి
Kondareddy Buruju super view.
అది నన్ను కలిసి
Next ఇక్కడ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ పెద్ద మార్కెట్ మీదుగా
Okay, done.
Chitragiri, one town
Okay,
ఇలా అన్నీ చూసుకుంటూ వెళ్దామని వెళ్ళాము. మధ్యలో ఒక చోట ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు టీ తాగాలని ఒక చోట ఆగి హైవేలో టీ తాగి గణపతులు చూడడానికి బయలుదేరామన్నమాట.
బాగుందండి.
బాగుందా టీ? Okay, grand, super. ఇప్పుడు కర్నూలులో బళ్ళారి చౌరస్తా దగ్గర ఉండే బీబీ నగర్లో ఉండే గణపతిని అనేది చూడడానికి వచ్చాము. యాక్చువల్గా అయితే ఫస్ట్ ఇక్కడికే వచ్చాము, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళామన్నమాట. ఏమంటే వీడియోలో అక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి అక్కడికి జంప్ అయిపోయినాయి వీడియోస్. బాబా బృందావన్ భక్త బృందం. మనకేందంటే ఎడిటింగ్ చేయడం కూడా ఫస్ట్ టైం కాబట్టి అంతగా రాదు, దానివల్ల వీడియోస్ ముందరికి ముందరికి ఎన్నికలకి అయ్యాయి. ఓకే, గణపతి కూడా చాలా బాగున్నారు. ఇక్కడ బ్లూ కలర్ థీమ్తో మొత్తం బెలూన్స్తో డెకరేషన్ చేశారు. మేము వెళ్ళిన టైంలో పూజ జరుగుతుంది.
జూమ్ చేస్తున్నా, తీస్తున్నా.
ఇది వచ్చేసి మెడికల్ కాలేజ్ దగ్గర, అంటే రాజువారి సెంటర్ దగ్గర పక్కన సైడ్ మెడికల్ కాలేజ్ వాళ్ళు పెడతారన్నమాట ఎవ్రీ ఇయర్. గణపతిని చాలా బాగా పెట్టారు. ఒక రాజు ఉంటాడు కదా, ఆ విధంగా చాలా బాగా డెకరేషన్ చేశారు. ప్లస్ నగలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. రాజువారి దగ్గర ఉంటుంది గణపతి.
గోత్రం తులసిరావు లత, శివ గోత్రం షణ్ముఖం మనజ, వల్లుండ గోత్రం శ్రీనివాసరావు స్వరూపరాణి, గల్తీ గోత్రం సుమలత కార్తీ, పైతంగల గోత్రం చిన్నయ్య సుమ, సూరజ్ గోత్రం ఆదిలక్ష్మి లక్ష్మీదేవి, మిథునాల గోత్రం వెంకట సాయినాథ్ లక్ష్మీ ప్రసన్న, పెరుమాళ గోత్రం రామరెడ్డి శ్రీలక్ష్మి, ర్యాల గోత్రం నాయక పుష్పం విచారాణి, పురల గోత్రం ఎల్లారెడ్డి విమల, కోటి గోత్రం విజయమోహన్ రాజేశ్వరి, ఎరగల్ల గోత్రం శ్రీనాథ్ రెడ్డి అనురాధ, పిల్లే గోత్రం గోపాల్ పద్మావతి మండల గోత్రం హనుమంతమ్మ రాధాకృష్ణ కృష్ణ గోత్రం రవికుమార్ శ్యామల ఉపచంద్ర గోత్రం తెలుగు రాజశేఖర్ అనిత పెంచండ్ర గోత్రం రంగనాయకులు రాజలక్ష్మి నాదెల గోత్రం కృష్ణ ప్రభు వసంతలక్ష్మి సమితః గంగే జమే కృష్ణ
నెక్స్ట్ సీతారాం నగర్. సీతారాం నగర్లో కూడా చాలా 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 బాగా డెకరేషన్ చేశారు. లైటింగ్స్తో కానీ స్టేజ్ వేయడం కానీ చాలా బాగుంది. ఆ ఏనుగు తొండాలని కూడా సైడ్లకి డెకరేషన్ లాగా సెట్ చేసి పెట్టారు ఇక్కడ. చాలా బాగుందండి. పైన కూడా ఏదో సెటప్ చేశారు, గుర్రాలుగా, గుర్రాలు రాజు అలా విధంగా. కింద వచ్చేసి మీకు వినాయకుని పక్కన మనకి చిన్న చిన్న విగ్రహాలు పెట్టేసి బాగా చాలా బాగా డెకరేషన్
సీతారాం నగర్లో ఉన్నటువంటి
గోదావరి సింధే కావేరి
చేశారు.
గణపతి,
జలే సన్నిధిం కురు.
మ్యాక్సిమం
ఓం భూ ఓం భువ ఓం గృహ
కర్నూలు
విగ్రహాలని కవర్ చేసి మీకు
ఓం
జిల్లా సీతారాం నగర్లో.
చూపించాలనే ఉద్దేశంతో ఇక్కడికి వెళ్ళడం జరిగింది.
భూం స్వహ వరుణ అవయామి స్థాపయామి పూజయామి.
అన్ని చోట్ల అయితే చూపించలేము.
ఓకే
వన్ టౌన్లో ఉండే గణపతి అండి ఇక్కడ.
ఓకే.
మర్చిపోయి ఇదే వీడియోని 2 టైమ్స్ ఏమో పెట్టినట్టున్నాను. ఇదిగో చిత్తారిగేరి, చిత్తారి వీధిలో నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ గణపతి ఇక్కడ కూడా చాలా బాగుంది బ్లూ కలర్ థీమ్తో. ఇక్కడ వచ్చేసి వన్ టౌన్లోనే పూజ కూడా చేస్తున్నారు చాలామంది లేడీస్ కింద కూర్చొని. మేము వెళ్ళిన టైంకి ఇంకా అక్కడ నిలబడి వీడియో తీసే టైం లేక బైక్ మీదనే వెళ్తూ వెళ్తూనే వీడియో తీయాల్సి వచ్చింది. కానీ ఇక్కడ కూడా చాలా బాగున్నాడు వినాయకుడు. యాక్చువల్గా ఒరిజినల్ వాయిస్ ఉంది కానీ వీడియోకి అది తీస్తే మళ్ళీ ఎక్కడ కాపీరైట్ పడుద్ది అని చెప్పేసి భయపడి ఆ సాంగ్స్ అలాంటివి వస్తుంటే పెట్టలేదు. ఇక్కడ చూడండి వన్ టౌన్లోనే ఇంకొక వినాయకుడు. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఒక వినాయకుడు చాలా చాలా బాగుంటాడు. డిఫరెంట్ థీమ్ అండి ఇది. అసలు కర్నూలులో ఇంత డిఫరెంట్ గణపతి నేను చూడలేదు. చాలా డిఫరెంట్గా పెట్టారు వన్ టౌన్ ఏరియాలను. 4 రస్తాల నుంచి స్ట్రైట్గా వెళ్తే లెఫ్ట్ సైడ్లో పెట్టారు అక్కడ. ఇది రాంబొట్ల దేవాలయం దగ్గర ఉండే వినాయకుడు. కర్నూలులో మొట్టమొదటి గణపతి అంటారు. ఫస్ట్ మన కర్నూలులో కూడా నిమజ్జనం చేసే గణపతి ఈ గణపతి, ఇక్కడ ఉండే గణపతి. రాంబొట్ల దేవాలయం దగ్గర అంటే చిత్తారి వీధిలో వన్ టౌన్ దగ్గర రాంబొట్ల వీధిలో ఉండే గణపతి అండి. ఇక్కడ చూపిస్తాను చూడండి క్లారిటీగా జూమ్ చేసి. ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు. గణపతి కూడా చాలా పెద్దగా ఉన్నారండి. నెక్స్ట్ ఆ రాంబొట్ల గుడి దగ్గర ఉండే వినాయకుడు దాటిన తర్వాత పక్కనే కొంచెం 4 అడుగులు ముందరికేస్తే ఇక్కడ కూడా చాలా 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 బాగున్నారండి గణపతి. ఎక్సలెంట్. ఇదైతే చాలా డిఫరెంట్ అండి. నేను కూడా చూశాను కదా, లైవ్లో చూశాను కాబట్టి చెప్తున్నాను. చాలా డిఫరెంట్గా ఉన్నాడు గణపతి ఇక్కడ. అసలు విగ్రహం అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ కూడా. ఇదిగోండి చిత్తారి స్ట్రీట్లో ఉండే వినాయకుడు అండి. 2 సింహాలు పెట్టేసి వినాయకుడు నిలబడిన ఆకారంలో చాలా తక్కువ విగ్రహాలు ఉంటాయి. చాలా బాగా చేశారు ఇక్కడ కూడా.
ఇది బాడీ బిల్డింగ్ గణపతి, చాలా చాలా బాగున్నాడండి. చాలా డిఫరెంట్గా ఉంది గణపతి. ఇది కూడా చిత్తారి వీధిలోనే అండి ఉండేది.